హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిటంగా చాలా బాగున్నామండి. మరి నేనైతే ఈరోజు సండే కాబట్టి నేనైతే షాప్ కాడికి అయితే వచ్చానండి. ఈరోజు అయితే కొంచెం హెల్ప్ చేయొచ్చు సండే కాబట్టి, ఇక అట్లా అని నేను గిటంగా వచ్చేసానండి. మా ఆయన అయితే మంచూరియా పిండి అయితే కలిపిచ్చేసిండు. ఇక కొద్దిగా అంత మంచూరియా వేసి ఇచ్చేస్తే ఒక పని ఒడిచిపోతుందండి. మంచూరియా వేసుకోవడం అయితే చాలా పెద్ద పని. ఇక్కడ ఆర్డర్ చేసుకుంటే ఇక్కడ మంచూరియా చేసుకోవాలంటే చాలా కష్టమైన పని అండి. ఇక ఆర్డర్స్ అయితే వచ్చినాయండి, పార్సల్ రెండు రెండు ప్లేట్లు ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. ఇక మళ్ళీ గిరాక్ అయితే వెనుక వెళ్ళిపోతుంది అనేసి నేనైతే తొందర తొందరగా మంచూరియా అయితే వేసానండి. మంచూరియా వేసుకోవడానికి గిటంగా టైం గిటంగా చాలా పడుతుందండి. మరి బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ కొత్తగా చూస్తున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేరండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.